హలో అండి అందరికీ, ఇవాళ మన వీడియోలో soyagranules curry ఎలా చేయాలో చూసేద్దాం. దీనిలో హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. ప్రోటీన్, ఫైబర్, ఐరన్, కాల్షియం, కార్బోహైడ్రేట్లు ఒకటి కాదు, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ soyagranules కర్రీని చూద్దాము. మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం 3 ఆనియన్స్ తీసుకుని సన్నగా కట్ చేసుకుని ముక్కలు చేసుకుందాం. 2 టమాటాస్ని కూడా ముక్కలు చేసుకుని, ఇవి soyagranules అని చెప్పి మనకి బయట అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. వీటినే సోయా చంక్స్ అని కూడా అంటారు. ఇదైతే నేనైతే పౌడర్ లాగా ఉంటుంది, ఇది పౌడర్ తీసుకున్నాను. మనకి పౌడర్ లానే ప్యాకెట్ దొరుకుతుంది. పైన స్టవ్ ఆన్ చేసుకుని వాటర్ పెట్టుకుని, వాటర్ బాగా హీట్ అయ్యాక ఈ మరిగే మరిగే నీళ్ళల్లో మనమైతే ఇది వేసేసుకోవాలి సోయా గ్రాన్యూల్స్ని. ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం అవి పొంగుతాయండి. కొంచెం లావుగా అయ్యేదాకా ఉంచుకుని పక్కన పెట్టుకుని ఒక స్ట్రైనర్ తీసుకుని ఒక స్ట్రైనర్లో వేసేసుకుంటే ఈ వాటర్ అంతా కూడా మన కిందకి దిగిపోతుంది. ఒక 2 నిమిషాల పాటు ఇట్లా ఉంచేసి ఇవి కొంచెం చల్లారాక బాగా గట్టిగా పిండేసుకోవాలి మనం, కొంచెం కూడా వాటర్ ఉండకూడదు. సరే, ఈ విధంగా వాటర్ అంతా దిగిపోయాక ఇందులో ఉన్న వాటర్ని కూడా మనం ఎక్స్ట్రా వాటర్ని అంతా కూడా పిండేస్తే ఇలా పొడి పొడిగా అయిపోతుంది. ఈ విధంగా మొత్తం చేసుకుని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా పొడి పొడి అయిపోవాలి, కొంచెం కూడా వాటర్ ఉండకూడదు. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఒక 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పడుతుందండి. ఆయిల్ వేసేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని ఒకసారి కలుపుకుని కొంచెం మూత పెట్టేసి మగ్గించుకుంటే కొంచెం మగ్గుతాయి. మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు, కొంచెం మగ్గించుకుని ఒక 4 పచ్చిమిరపకాయ ముక్కలు, మనం తినే కారాన్ని బట్టి 4 పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకుని ఈ కర్రీ మనకి రోటీ, పుల్కా, చపాతీలోకి, రైస్లోకి అయితే ఇంకా బాగుంటుందండి. ఎందులో తిన్నా సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ కూర కలుపుకుని తింటే వెజిటేరియన్స్ అయితే చాలా లైక్ చేస్తారు. ఇది ఒకసారి కొంచెం వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుని ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్, కారము, కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు. కొంచెం కారం ఉంటేనే బాగుంటుందండి స్పైసీగా. అది మీ ఇష్టాన్ని బట్టి, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు కారం వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, మాడనీయకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గుతుంది మనకి. ఒక 5-6 నిమిషాల పాటు సన్నగా మగ్గిచ్చేసుకుంటే మూత పెట్టుకుని ఆవిరికి చక్కగా ఉడికిపోతుంది మనకి. చూసారా, ఈ విధంగా తయారైపోయాక మనం ఈ ఉడికిచ్చి పెట్టుకున్న గ్రాన్యూల్స్ని వేసేసుకుని దీనిలో కొంచెం కొత్తిమీర, కరివేపాకు చల్లేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే సోయా గ్రాన్యూల్ కర్రీ అయితే తయారైపోతుందండి. ఆ గ్రాన్యూల్ వేశాక బాగా మిక్స్ చేసేసి ఒక 2 నిమిషాల పాటు ఆవిరి పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు అవసరం లేదు మనకి. ఆల్రెడీ మనకి గ్రాన్యూల్స్ కూడా మగ్గున్నాయి, గ్రేవీ కూడా అంతా తయారైపోయింది కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. బాగా మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా డెఫినెట్గా లైక్ చేస్తారు. ఇది సోయాలో మనకి ఐసోఫ్లేవిన్ అని ఉంటాయండి. ఇవి ఆడవాళ్ళకి మనకి లేడీస్లో వచ్చే మోనోపోజ్ టైంలో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా తగ్గిస్తుందని చెప్తూ ఉంటారు. హార్ట్కి కూడా చాలా మంచిదండి ఇది.
బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ని బాగా ఉంచుతుందని చెప్తూ ఉంటారు. షుగర్ని కూడా కంట్రోల్ ఉంచుతుంది. ఈ సోయాలో ఒకటి కాదండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది తింటే చాలా హెల్త్ బాగుంటుంది. వెజిటేరియన్స్కి గుడ్ ఆప్షన్ చెప్తుంటారు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇది తప్పకుండా లైక్ చేస్తారు. మీ కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.